హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన video dragon fruits. Last year dragon fruit plants నుంచి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి, ఎన్ని ఫ్రూటింగ్ వచ్చాయో నేను వీడియోలో చాలా వరకు చేశానండి. లాస్ట్ ఇయర్ 2-3 వీడియోస్ చేశాను. అంతకుముందు ఇయర్ కూడా నేను 2-3 వీడియోస్ చేశాను. మొక్కను ఏ విధంగా పెంచుకోవాలి, దాని సీజన్ స్టార్ట్ అయినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వటం ద్వారా మన మొక్క నుంచి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి, తద్వారా ఎక్కువ ఫ్రూటింగ్ మనం తీసుకోవచ్చు. ఆ ఫ్రూటింగ్ సైజు కూడా అండి, ఒక్కొక్క ఫ్రూట్ అరచేయంత ఫ్రూట్స్ వచ్చాయి. సో ఈ ఇయర్ కూడా, అంటే ఈ ఇయర్ మళ్ళీ dragon fruit ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. అంటే మే నెలలోనే నా మొక్క నుంచి ఫ్లవర్స్ వచ్చేసాయండి. అంటే 1-2 సార్లు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వేడికి ఎండాకాలంలో మధ్యాహ్నం పూట విపరీతమైన వేడయ్యి రాత్రిపూట సాయంత్రం పూట వర్షం పడంగానే వాటి నుంచి ఫ్లవర్స్ కూడా రావటం మొదలైంది. అంటే ఈ మొక్కకి సీజన్ స్టార్ట్ అయిపోయింది, మే నెల నుంచే స్టార్ట్ అయిపోయింది. సో ఈ టైంలో ఈ మొక్కకి ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ ఏంటి, ఈ మొక్క పట్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇంకా ఈ ఇయర్ అంతా కూడా మనం ఎక్కువ ఫ్లవర్స్ వచ్చి ఫ్రూటింగ్ రావాలంటే, ఆ ఫ్లవర్స్ కూడా రాలిపోకుండా ఉండాలంటే వాటికి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో చేసి చూపిస్తానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను హార్వెస్టింగ్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా చాలామంది నన్ను వీడియోస్లో మెసేజెస్లో అడుగుతూనే ఉంటారండి, ఇంత చక్కగా మీరు ఫ్లవరింగ్ వస్తున్నాయి, ఫ్రూటింగ్ వస్తున్నాయి, మా మొక్క నుండి ఇంకా అసలు ఫ్లవర్సే రావటం లేదు, మీరు ఎలాంటి పోషకాలు ఇస్తున్నారు మీ మొక్కకని నేను చెప్తూనే ఉంటానండి. ఈ ఇయర్ కూడా నేను దీని మీదనే పోషకాల గురించే నేను వీడియో తీస్తున్నాను. అంటే మనము ఈ మే నెలలోనే ఈ మొక్కకు మనము చక్కగా మనము ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అంది మొక్క బలంగా తయారయ్యి ఇంకా దీంట్లో నుంచి మొగ్గలు రావటం అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా మొగ్గలు కూడా ఎల్లోగా అయిపోవటము, రాలిపోవటం అనేది జరగదు. ఎప్పుడైనా అండి ఏ మొక్కకైనా సీజన్ స్టార్ట్ అవుతుంది అనంగా మొక్కకు బలంగా మనము పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఒక 5-6 నెలల తర్వాత మనకి స్టార్ట్ అవుతుంది సీజన్ అంటే మొదటిసారి ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎప్పుడూ కూడా మొక్కను స్ట్రాంగ్గా తయారు చేస్తాయి. సో ఈరోజు వీడియోలో మొక్కకి మనము ఇవ్వవలసిన ఫర్టిలైజర్ గురించి తెలియజేస్తాను. అలాగే ఈ మొక్క గురించి కొన్ని టిప్స్ను కూడా తెలియజేస్తానండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఈ కొమ్మలన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. చూసారా, ఇవన్నీ ఎంత హైట్ పెరిగిపోతున్నాయో, పెరిగిపోయే కొద్ది కిందికి వంగిపోతున్నాయి. అందువల్ల ఈ తాళ్ళు సపోర్ట్ ఇచ్చేసానండి. తాళ్ళు, వైర్లు ఇవి కట్టేశాను. ఇంకా కొన్ని వంగిపోయినవి, ఇరిగిపోయిన కొమ్మలన్నీ కూడా మళ్ళీ నాటడం అయితే మొదలు పెట్టేశాను. మనము ఇవి స్టెమ్ కటింగ్స్ ద్వారానే వీటిని డెవలప్ చేసుకోవాలండి. సీడ్స్ ద్వారా మీరు ఏమాత్రం డెవలప్ చేసుకున్నా 4-5 ఇయర్స్ పడుతుంది. అదే స్టెమ్ కటింగ్స్ ద్వారా మీరు డెవలప్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి అంతా ఇవి ఫ్రూటింగ్ వచ్చేస్తాయి.
ఇక ఈ మొక్కలను నాటుకునేటప్పుడే కింద వైపు నుండి మొక్కలకి మంచి సపోర్ట్ ఇవ్వాలండి. ఇలా కర్రలు కానీ, వెదురు కర్రలు కానీ, లేదా ఏదైనా కడ్డీలు లాంటివి సపోర్ట్ ఇచ్చేస్తే మొక్క స్ట్రాంగ్గా హైట్ పెరుగుతుంది. కింద వైపు ఎలాంటి బ్రాంచెస్ లేకుండా చూసుకోండి. పైన పెరిగిన తర్వాతే పైన ఎక్కువగా బ్రాంచెస్ వచ్చేటట్లు చూస్తే మనకి ఇంకా చాలా ఈజీగా ఉంటుంది హార్వెస్టింగ్ చేసుకోవడానికి. అదే కింద వైపు ఎక్కువగా బ్రాంచెస్ వచ్చేస్తే కొమ్మలు ఒకదానికొకటి అల్లుకుపోతాయండి. తర్వాత మనము హార్వెస్టింగ్ చేయటము కష్టము. మనం అటు ఇటు కదిలేటప్పుడు కూడా మన తలకు ఇవన్నీ తగులుతూ ఉంటాయి, లేదా చేతులకు తగులుతూ ఉంటాయి. అలా కాకుండా పైన ఈ విధంగా వస్తే మనము మన తలకు పైన ఈ విధంగా వస్తే ఈ విధంగా మనము వాటిని అల్లించుకోవచ్చు. ఈ రకమైన అడ్జస్ట్మెంట్లు అయితే చేసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్కి ఇవి అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఓవర్ హీట్ వలన రేడియేషన్ ఎక్కువైపోయి వీటి స్టెమ్స్ మీద ఎల్లోయిష్గా అయిపోవటము, బ్లీచ్ లాగా ఏర్పడటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇవి మనం భయపడాల్సిన అవసరం లేదండి. నేనైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నానో చూడండి. కింద వైపు అంటే మట్టి ఉన్న వైపు ఈ విధంగా ఎండాకాలంలో కవర్ చేసేసాను. దీనివల్ల దీని ఎఫెక్ట్ అనేది మొక్క మీద పడకుండా ఉంటుంది, అంటే వేర్ల మీద పడకుండా ఉంటుంది. ఇంకా కొమ్మల మీద కూడా మీకు వీలైతే, అంటే ఇవి ముండ్లు ఎక్కువగా ఉంటాయి కానీ ఇలా ఏదైనా గోనె సంచులు లాంటివి కప్పుకున్నా సరిపోతుంది. కాకపోతే మళ్ళీ వర్షాలు పడంగానే ఈ ఎల్లోయిష్గా ఉండే ఈ బ్రాంచెస్ అన్నీ కూడా మళ్ళీ గ్రీన్గా మామూలుగా నార్మల్గా తయారైపోతాయి. సో వాటి గురించి మనం ఇప్పుడు తాపత్రయపడాల్సిన, అయ్యో ఏదో అయిపోతుంది మొక్క కానీ భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ మొక్క ఫ్లవరింగ్ మన ఇండియాలో అయితే జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ నుంచి అక్టోబర్ వరకు ఈ ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. మొగ్గ ఏర్పడిన తర్వాత మొగ్గ నుండి పూర్తి స్థాయిలో ఫ్రూట్గా మారటానికి 45 రోజులు టైం పడుతుంది. ఇంకా అడపా దడప వర్షాలు మొదలంగానే ఇవి జూన్ కన్నా ముందుగానే ఈ చిన్న చిన్న మొగ్గలు అయితే రావటం మొదలవుతాయి. అంటే జూన్ అని కాదండి, వర్షాలు మొదలవ్వంగానే మనకి మే నెలలో కూడా వర్షాలు మొదలవ్వంగానే కూడా ఇవి స్టార్ట్ అయిపోతాయి. ఈ మొక్కలు క్యాక్టస్ జాతికి సంబంధించిన మొక్కలు. బంజరు భూముల్లో, ఎడారి భూముల్లో పండే పంట. ఒక్కసారి నాటితే 20 సంవత్సరాల వరకు ఇది పంట వస్తూనే ఉంటుందండి. ఇది కమర్షియల్ పంట. ఇందులో 3 వెరైటీస్ ఉంటాయి. Red skin, white pulp, red skin red pulp, yellow skin white pulp, ఇలా 3 రకాలుగా ఉంటాయండి. మనకి ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయంటే నర్సరీల్లో దొరుకుతాయండి. ఒకవేళ నర్సరీల్లో కూడా మీకు కరెక్ట్గా దొరకకపోతే ఆన్లైన్లో కూడా బాగా అమ్ముతున్నారు. ఒక్కోసారి నర్సరీ నుండి లేదా బయట ఎక్కడి నుంచి అయినా కూడా మనము మొక్కను తెచ్చుకొని నాటితే వెంటనే అంటే 1 ఇయర్ తర్వాత కూడా ఫ్రూటింగ్ రాదు, 2 ఇయర్స్ అయినా కూడా రాదు. దీనికి కారణం ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కు 7 మంత్స్ కన్నా ఎక్కువ ఏజ్ అయితే ఫ్రూటింగ్ వస్తుంది. 7 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సీజన్ వచ్చిందనుకో, ఈ జూన్ మంత్ అలా వచ్చిందనుకో, అలా మనకి మొక్కకి ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ మీకు 7 మంత్స్ కంప్లీట్ అయింది, ఇంకా సీజన్ కూడా వస్తుంది, ఇంకా ఫ్రూటింగ్ రాదు అనుకుంటే ఈరోజు నేను చెప్పబోయే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి.
మీ మొక్క కనుక 7 నెలలు కంప్లీట్ అయ్యి ఇంకా మే నెలకి 7 నెలలు కంప్లీట్ అయితే కంపల్సరీ ఈ సీజన్లో అంటే వచ్చే జూన్ నుంచి మీ మొక్కలు అయితే ఫ్రూటింగ్ అయితే వస్తాయండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ మొక్కకి ఇవ్వటానికి ఈ ఫర్టిలైజర్స్ అన్నింటినీ నేను దగ్గరగా పెట్టుకున్నానండి. అన్నింటికంటే ముఖ్యమైనది కంపల్సరీ ఇవ్వవలసింది కంపోస్టు. కంపోస్టు కానీ ఆవు పేడ కానీ మేకల ఎరువు కానీ తీసుకోవచ్చు. మీ దగ్గర ఆవు పేడ కానీ మేకల ఎరువు కానీ మీరు తీసుకున్నట్లయితే అది 6 నెలలు లేదా 1 ఇయర్ పాతది, ఓల్డ్ది, బాగా మగ్గిపోయింది తీసుకోండి. దీనివల్ల మొక్కల్లో గ్రబ్స్ అనేటివి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. పచ్చి పేడ వలన మొక్కల్లో వేర్లలో గ్రబ్స్ అనేటివి వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది నేను దాదాపు 1 ఇయర్ ఓల్డ్ది మేకల ఎరువు తీసుకున్నాను. దీని తర్వాత బోన్ మీల్, ఇది అయితే కంపల్సరీ ఇవ్వండి. బోన్ మీల్ వలన మొక్కల ఫ్రూటింగ్ అనేది బాగా వస్తుంది. అది కూడా ప్రతిసారి ఇవ్వనవసరం లేదు. ఫస్ట్ టైము మనము సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ బోన్ మీల్ ఇవ్వాలి. ఒకవేళ వెజిటేరియన్స్, బోన్ మీల్ అంటే ఇది ఎముకలతో తయారైంది కదా, ఒకవేళ వెజిటేరియన్స్ ఎవరైనా బోన్ మీల్ మేము వాడమండి అంటే అలాంటి వాళ్ళు రాక్ ఫాస్ఫేట్ అనేది మనకు ఆన్లైన్లో దొరుకుతుందండి. ఇది నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇదైనా కూడా మనం ఉపయోగించవచ్చు. ఇవి రెండు లేవంటే ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, కోడిగుడ్డు పెంకులు, అవైనా కూడా ఎండబెట్టి పౌడర్ చేసుకొని కూడా ఉపయోగించవచ్చు. ఇదైతే మీరు కంపల్సరీ మూడిట్లో ఏది ఉంటే అది వాడుకోండి. ఇంకా నేను హ్యూమిక్ యాసిడ్ కూడా ఉపయోగిస్తున్నాను. ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది మామూలుగా ఆన్లైన్లో నేను తెచ్చుకున్నానండి. ఇది సాయిల్ హెల్త్ను, ప్లాంట్ గ్రోత్ను ఇంప్రూవ్ చేయటమే కాకుండా మనం ఏదైనా న్యూట్రిషన్స్ మొక్కకి ఇచ్చినప్పుడు ఆ మొక్క ఈ న్యూట్రిషన్స్ తీసుకునేటట్లు చేస్తుందన్నమాట. అందువల్లనే మనం చాలాసార్లు చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, నేను చాలా ఇస్తూనే ఉంటానండి మొక్కకి, కానీ మొక్క ఎలా ఉందో అలానే ఉంది, కానీ ఏమాత్రము అది మొక్క డెవలప్ అవ్వట్లేదని. అలాంటి వాళ్ళందరూ కూడా మొక్కకు హ్యూమిక్ యాసిడ్ ఇచ్చి ట్రై చేయండి. అదేంటంటే హ్యూమిక్ యాసిడ్ అనేది మొక్క గ్రోత్ను ఇంప్రూవ్ చేయటమే కాకుండా మొక్క న్యూట్రిషన్స్ తీసుకునేటట్లు చేస్తుంది. ఇక నాలుగో వస్తువుగా మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ని ఇస్తున్నానండి, ఆవాల చెక్క పౌడరు. ఇది కూడా కంపల్సరీ ఇవ్వండి. ఇది ఇవ్వడం వల్ల మొక్కల్లో మనకి ఏ మొక్క అయినా ఫ్లవరింగ్ రాదు అనే మొక్కకు ఇది ఇచ్చి ట్రై చేయండి. దీని తర్వాత సీవిడ్ ఫర్టిలైజర్ని కూడా ఇస్తున్నాను. ఇది రెగ్యులర్గా ఇవ్వవలసిన అవసరం లేదు, కానీ అప్పుడప్పుడు ఇవ్వడం ద్వారా మొక్క గుబురుగా తయారవుతుంది. ఇంకా మైక్రో న్యూట్రియంట్స్, మొక్కకు అవసరమైన మైక్రో న్యూట్రియంట్స్ కూడా అందుతాయి. ఇంకా ఇది చూసారండి, ఇది నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇవన్నీ కూడా మైక్రో న్యూట్రియంట్స్ అధికంగా ఉండేటివి. ముఖ్యంగా ఫ్రూటింగ్ ప్లాంట్స్కి, హెవీ ఫీడర్స్కి కొద్దిగా యాడ్ చేయమని చెప్పారు. సో అప్పుడు కూడా నర్సరీ మేళాలో కూడా నేను ఆ వీడియోలో కూడా చూపించాను. ఇది కొద్దిగా మిగిలి ఉంది. ఇప్పుడు ఫ్రూటింగ్ ప్లాంట్సే కాబట్టి నేను ఇది కూడా యాడ్ చేస్తున్నాను. దీని తర్వాత ట్రైకోడర్మా విరిడి అండి, ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా వచ్చేది వర్షాకాలము, పైగా ఈ ప్లాంట్స్ అన్నీ కూడా మనకి వర్షానికి, ఎక్కువ వర్షానికి తట్టుకునే మొక్కలు కాదు, ఇవన్నీ కూడా ఎడారు ప్రాంతంలో పెరిగే మొక్కలు కదా. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ట్రైకోడర్మా విరిడి, ఇంకా సూడోమోనాస్ ఇలాంటివి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న కప్పుడంతా ఇదొకటి అదొకటి రెండు కూడా ఒక కప్పుడు కప్పుడు ఇచ్చేసానండి. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ రెండు కూడా. వీటి తర్వాత మన దగ్గర చెక్కలు ఉంటాయి కదా, చెక్కలు అంటే పల్లి చెక్క పౌడర్ కానీ, కుసుమ ఆయిల్ తీసిన అవి ఆ చెక్క కానీ, ఇంకా ఆముదం చెక్క పౌడర్ కానీ, ఇలాంటివి ఏ ఉన్నా కూడా అన్నింటినీ యాడ్ చేసేయండి. ఈ వీటిలంతా కూడా ఎక్కువ న్యూట్రిషన్స్ అనేటివి ఉంటాయండి. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే నూనె మిల్లుల దగ్గర తీసుకోవాలి. నూనె ఆడించే మిల్లులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటే చాలా తక్కువగా 30-40 రూపాయలకే ఒక కేజీ దొరుకుతుంది. ఒక్కసారి తెచ్చుకుంటే మీరు 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది. ముఖ్యంగా ఫ్రూటింగ్ ప్లాంట్స్కి అయితే బాగా పనికొస్తాయి. ఇలా మన దగ్గర ఏ ఉన్నా కూడా అన్నీ వాడేసేయండి. ఇక్కడ మీ దగ్గర సీతాఫలం గింజలు లేదా కానుగ గింజలు, ఇంకా వేప పిండి ఇలాంటివి ఏమున్నా కూడా అన్నీ వాడేయండి. ఈ సీతాఫలం గింజలు అనేటివి మిక్సీ చేసుకునేసి పౌడర్ వేసేసేయండి. కానుగ గింజలు కూడా మీ దగ్గర ఉంటే మిక్సీ చేసేసి అవన్నీ వేసేసేయండి. ఇలాంటివన్నీ మీ దగ్గర ఏవి మిగిలిన్నా అన్నీ కలిపేసేయండి. ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ని మనం తయారు చేసుకొని మొదటిసారి ఇచ్చేటప్పుడు హెవీగా ఇవ్వండి. నేను చూసారా ఎంతెంత ఇస్తున్నానో, ఎందుకంటే ఇవి హెవీ ఫీడర్స్ అండి. ఇంకా ఫ్రూటింగ్ ప్లాంట్ ఏదైనా హెవీ ఫీడర్సే. సో బాగా ఎక్కువగా ఆహారాన్ని అయితే ఇప్పుడు మొదటిసారి మనం అయితే ఇవ్వాలి. సో నేను ఒక్కొక్క మొక్కకి ఇంత ఇంత చొప్పున ఇస్తున్నానండి. ఇంకా పక్కన నేను ఈ కంటైనర్స్, చిన్న చిన్న కంటైనర్స్ పెట్టాను కదా, ఆ వాటిని కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇంకా మొక్కలు ఒక్కోసారి మట్టి తక్కువ అయిపోయి ఉంటుంది, వేర్లు బయట కనపడుతూ ఉంటాయి కదా, వాటికి ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చేసి 1-2 స్పూన్లు అంటే నేను చూపిస్తున్న దానితో 2 సార్లు ఇచ్చేసి ఇంకా ఈ వేర్ల మీదంతా కూడా వేర్లు కనబడకుండా ఇంకా మట్టితో కప్పేస్తున్నాను. మనం ఇప్పుడు ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి మనము మంచి మట్టిని కూడా ఇప్పుడు వేసేస్తే ఈ కంపోస్టు మనం ఇప్పుడు తయారు చేసుకున్న ఫర్టిలైజర్ అంతా ఆ మట్టి కింద ఉండిపోతుంది. ఇంకా చక్కగా మనం ఇంకా వాటర్ ఇచ్చేసామనుకుంటే ఇంకా బాగా ఈ ఫర్టిలైజర్స్ని ఇప్పుడు ఇచ్చిన ఫర్టిలైజర్ని ఇంకా మొక్క తీసుకుంటుంది. ఈ రకంగా మనము ఫర్టిలైజర్స్ని మొదటిసారి ఇచ్చేటప్పుడు ఇంత హెవీగా మనం మొక్కకి ఇవ్వాలండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని ఇలా ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా రాబోయే సీజన్కి మనకి కావలసినన్ని ఫ్రూట్స్ ఈ మొక్కకి ఇస్తుంది. మొక్కకు సరైన ఫుడ్ ఇచ్చినప్పుడే మొక్క కావలసినన్ని ఫ్రూట్స్ మనకి ఇస్తుంది. ఈరోజు వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ మొక్కను వచ్చే సీజన్కి అంటే జూన్ మంత్లో మనకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ రావటానికి ఏ విధంగా తయారు చేసుకోవాలి, అవసరమైన న్యూట్రిషన్స్ ఉండే ఫర్టిలైజర్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్, బాయ్ బాయ్.